Please like and subscribe. ఇంకా గురువుగారు నలుగురు పిల్లల చుట్టూ మృత్యుదోషం తిరుగుతుందని చెప్పి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇంకా గురువుగారు ఇంట్లో వాళ్ళకి చెప్తూ ఉంటారు. అందరూ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతారు. నలుగురిలో ఎవరికి అనేది స్పష్టత లేదు కానీ అని గురువుగారు చెప్తారు. ఇంకా విక్రాంత్, గురువుగారు ఓ సందేహం, గాయత్రి పాప ఈ ఇంటి పిల్ల కాదు కదా, తనకి కూడా ఈ దోషం వర్తిస్తుందా అని అంటే ఇంకా విశాల్, స్వామి ఎవరికి వాళ్ళు ఎలా పడితే అలా ఊహించుకుంటున్నారు, అసలు ఆ దోషం ఎలా వస్తుందో చెప్పగలరా అని చెప్పి అంటాడు. ఇంకా గురువుగారేమో ఎలా వస్తుందో తెలియదు కానీ ఎవరి వల్ల వస్తుందో చెప్పగలను అని అంటే ఇంకా తిలోత్తమ నా వైపు చూస్తారేంటి స్వామి అని అంటుంది. ఇంకా సుమన మా అత్తయ్య గారి వల్ల దోషం వస్తుంది అంటారా అని అంటే ఇంకా నయని స్వామి పరోక్షంగా అయినా చెప్పండి, మేము జాగ్రత్త పడతామని చెప్పి అంటుంది. ఇంకా గురువుగారు ఫలానా వారి వల్ల నేను చెప్పడానికి దేవుణ్ణి కాదు, కానీ ఎవరు తొందరపడే వారి వల్లే ఈ దోషం కలుగుతుంది అని ఇంకా గురువుగారు అంటే ఇంకా విక్రాంత్ తొందరపాటు అంటున్నారు, హాసిని వదిన నువ్వేం దూకుడుగా ఉంటావు కదా అని అంటే ఇంకా హాసిని నా మాటల వల్ల హట్టు అవుతారు కానీ నేను ఆ పనులు నా వల్ల కాదు అని చెప్పి అంటుంది. ఇంకా దురంధర సుమ్మి నీ మాటల వల్ల దోషం రావచ్చు, జాగ్రత్తగా ఉండు అని అంటే ఇంకా పావన వీళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళు ఆచితూచి అడుగేసే వాళ్ళే అని చెప్పి అంటాడు. తిలోత్తమ గురువుగారు చెప్పిన మాటలు పాటిస్తూ తొందరపడకుండా ఉంటే చాలు, దోషం దానికదే పోతుంది అని అంటే ఇంకా గురువుగారు విశాల్ శాంతంగా ఉండు, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, తొందరపడకు అని చెప్పి అంటాడు. ఇంకా సుమన విక్రాంత్తో గాయత్రి పాప అనాథ కాబట్టి దత్తపుత్రిక అయినా తనకి దోషం ఉందని సుమన అంటుంది. మరోవైపు తిలోత్తమ వల్లభతో మనం వేసిన పాచిక పరిగెడుతుందని ఒక్క అవకాశంతో గాయత్రీదేవిని పట్టుకోవడంతో పాటు హాసి కూడా దక్కుతుందని చెప్పి అంటుంది. ఇంకా మరోవైపు విశాల్ నయనితో పిల్లల్ని ఎలా రక్షించుకోవాలని చెప్పి అంటాడు. ఇంకా నయని పుండరీనాథం ఉలూచులకు ఏమవుతుంది అన్న తనకి తెలిసిపోతుందని చెప్పి అంటుంది నయని. ఇంకా విశాల్ అలా అయితే గానవి గాయత్రిలకే దోషం ఉంటుందా అని చెప్పి అంటే ఇంకా నయని మా చెల్లి అన్నట్లు గాయత్రి పక్కన పెడితే బెటర్ బాబు గారు, గాన్వి పట్ల జాగ్రత్తగా ఉండాలి అని అంటే ఇంకా హాసిని గాయత్రి కూడా లెక్కలోకి తీసుకో చెల్లి అని అంటుంది. ఇంకా విక్రాంత్ నయని వదిన అందరి విషయంలో సమానంగానే ఆలోచిస్తూ ఉంటుంది, కానీ పిల్లల విషయంలో త్యాగం చేయాల్సి వస్తే ఉలూచినే త్యాగం చేయొచ్చు అని చెప్పి అంటాడు. ఇంకా సుమన అలా అంటారేంటి బుల్లిబాబు గారు అని చెప్పి అంటుంది. ఇంకా విక్రాంత్ మృత్యువు ఆకలి తీర్చాలి అంటే అని చెప్పి అంటే ఇంకా సుమన అబ్బా ఆపండి, అడుక్కొని తిని అయినా నా బిడ్డను పోషిస్తాను, కానీ ఎవరి దోషానికో నా బిడ్డను బలవ్వనివ్వను అని చెప్పి అంటే ఇంకా దురంధర సుమ్మి నేను కూడా ప్రెగ్నెంట్ కదా, నా బిడ్డకి ఏమైనా అవుతుందా అని చెప్పి అంటే ఇంకా సుమన నన్ను ముంచేసావు కదా పిన్ని అని ఇంకా సుమన అంటుంది. ఇంకా పావన ఎందుకమ్మా అలా అంటావు, కావాలి అంటే మా ఆవిడ పేరు మీద ఉన్న ఆస్తి నీకు ఇచ్చేస్తాంలే అని అంటే ఇంకా సుమన నిజమేనా అంటే ఇంకా తిలోత్తమ నేను సర్పదేవికి వెళ్ళినప్పుడు కరాడి పాము తన తల మీద జ్యోతి వెలిగించినప్పుడు మృత్యుదేవత నన్ను ఆవహించింది, దాని అర్థం గండం నన్నే కమ్మేస్తుందని అంటుంది. ఇంకా వల్లభ కొంపతీసి నువ్వు నా తల్లివి కాదేటి, నన్ను ఇబ్బంది పెట్టకు మమ్మీ అని అంటే ఇంకా తిలోత్తమ నేను నీ కన్న తల్లినేరా, నా రూపం కాలిపోతున్నా నన్ను గజగండ కాపాడారా అని చెప్పి అంటుంది. ఇంకా ఇద్దరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని ఇంకా విషయాలు అంటే ముగ్గురు అని గాయత్రి అమ్మగారు పసిబిడ్డగా ఉన్నారని నయని అంటుంది. ఇక విక్రాంత్ ఉలూచికి ఏమైనా పర్లేదు అనుకుంటే నీకు ఆస్తి ఇస్తారని అనుకుంటే సుమన సరే అంటే దురంధర తిడుతుంది. ఇంకా నయనికి సాయం అడుగుదామని వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయం ఇంటికి పోస్ట్ వస్తుంది. ఇంకా హాసిని తీసుకొస్తుంది. ఇంకా నయనికి పోస్టు వచ్చిందని హాసిని అంటుంది. ఇంకా శ్రీమతి నయని, మీరు కన్న కూతుర్లలో మొదటి బిడ్డ కాన్పు అయిన రోజే తప్పిపోయిందని మీకు తెలుసు, నాకు కూడా తెలుసు. అయితే ఆ పసిబిడ్డ ప్రస్తుతం ఎక్కడ ఉందో మీకు ఎవ్వరికీ తెలియదు, కానీ నాకు తెలుసు. ఇక నెల రోజుల్లోపే మీ పాప పుట్టినరోజు వచ్చేస్తుంది. ఈలోపే మీరు మీ తొలి బిడ్డ ఆచూకీ తెలుసుకోవాలి అంటే నన్ను సంప్రదించండి అని ఇంకా అందులో అడ్రస్సు, ఫోన్ నెంబరు రాయడం లేదు. నన్ను కలవడానికి మీకు క్లూ ఇస్తాను, తెలుసుకోగలిగితే మిమ్మల్ని కలుస్తాను, లేదంటే అని ఇంకా రాసి ఉంటుంది. ఇంకేం రాయలేదని ఇంకా హాసిని లెటర్ చదివి ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. క్లూ కూడా లేదని అంటుంది. నయని లెటర్ తీసుకొని చూస్తుంది. ఎవరో బెదిరించడానికి ఇలా చేస్తున్నారని ఇంకా పావన అంటాడు. ఇంకా అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించి చూస్తే ఏదో ఐడియా వస్తుందని ఇంకా ఈ లెటర్ రాసింది ఆడవాళ్ళే అని చెప్పి ఇంకా నయని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.